హాయ్ అండి, welcome to our channel. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక దాత్రి కేదార్లు నిద్రపోతూ ఉంటారు. ఇంకా కేదార్ స్మార్ట్ వాచ్లో నుంచి అలర్ట్ అని చెప్పి అలారం మోగుతూ ఉంటే కేదార్ లేచి చూస్తూ ఉంటాడు. ఇక దాత్రి కూడా నిద్ర లేచి ఏమైంది కేదార్ అని అంటే, గోడౌన్ దగ్గర మనం అరేంజ్ చేసిన సెన్సార్ నుంచి నోటిఫికేషన్ వచ్చింది దాత్రి అని కేదార్ అంటాడు. అంటే అని దాత్రి అంటే గోడౌన్ దగ్గరికి ఎవరో వెళ్తున్నారని కేదార్ అంటాడు. ఇంకోవైపు గోడౌన్ దగ్గరికి ఎవరో వెళ్తూ ఉంటారు. ఈ టైంలో అక్కడికి ఎవరైనా ఎక్కడ ఎందుకు వెళ్తారు అని చూస్తూ ఉంటే ఇది ఖచ్చితంగా యువరాజ్ పని అయి ఉంటుంది అని కేదార్ అంటాడు. యువరాజ్ అయితే ఈ జేడీకేడీలను చూసి బాగా సర్ప్రైజ్ అవుతాడు. పద కేదార్, డ్యూటీలో దిగుదాం అని చెప్పి ఇద్దరు బయలుదేరుతారు. ఇక యువరాజ్ కమలాకర్ కలుసుకొని ఫేక్ కరెన్సీని గోడౌన్ నుంచి షిఫ్ట్ చేసేస్తూ ఉంటారు. ఇక మొత్తం కూడా కారులో ఎక్కించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ట్రై చేస్తూ ఉంటే ఇంతలో అక్కడికి జేడీకేడి డ్యూటీలో వచ్చి యువరాజ్ని కమలాకర్ని గన్ గురి పెడతారు. ఇక యువరాజ్ కమలాకర్ జేడీకేడీలను చూసి కంగారు పడిపోతూ ఉంటారు. ఇక ఏం జరగబోతుందనేది రానున్న ఎపిసోడ్లో తెలుస్తుంది. Please subscribe my channel.